ఖచ్చితంగా పులివెందుల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుస్తా, ఇది ఖచ్చితంగా చెప్తా ఉన్నాను గట్టిగా.
మీకైనా థ్రెట్ ఉందని భావిస్తున్నారా?
థ్రెట్ 100% ఉంది. థ్రెట్ ఉన్నా కూడా ఏది కూడా కేర్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ యుద్ధంలో నేను కూడా పాలు పంచుకోవాలని అనుకుంటాను. ఆ యుద్ధంలో నా ప్రాణం పోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇప్పుడు జగన్ గారు రాక్షస పాలన అన్నారు, ఆయన ఏదో హత్య రాజకీయాలు అవన్నీ. మీరు కూడా అట్లాంటి కేసులోనే ముద్దాయిగా ఉన్నారు కదా, మీకెందుకు ఓటేయాలి ప్రజలు?
కరెక్టే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేయించినారు కదా అవన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మీరు చెప్పేది నాకెందుకు ఓటేయాలనే క్వశ్చన్ రాంగ్ అసలు.
ఎట్లా రా?
జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి ఆ మాట.
నేను ఆయన్ని అడగటం ఉంది, నేను ఆయన మాట్లాడితే ఆయన్ని అడుగుతాం, ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే
మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్తున్నారు కాబట్టి అడుగుతున్నాను.
ఓకే.
ఆయన దుర్మార్గం హత్య రాజకీయాలు చేశారు మీరే చెప్తున్నారు, మీరు కూడా అటువంటి కేసుల్లోనే ఉన్నారు.
అవును.
మీకెందుకు ఓటేయాలి, ఆయనకి ఎందుకు ఓటేయకూడదు? ఇద్దరు ఒకటే కదా.
అంటే నేను ఇద్దరు ఒకటే అని మీరే అంటున్నారు కదా, ఇద్దరు ఒకటే అని మీరే అంటున్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే నేను ఒక బాధ్యుణ్ణి, ఆయన చేతిలో బలైన బాధ్యుణ్ణి నేను కూడా. వాళ్ళ మాటలు నమ్మి, ఇష్టాచారం కొద్దీ వాళ్ళ మాటలు నమ్మి వెనుక ముందు ఆలోచన చేయకుండా పోయిన దానికి నేను ఒక బాధ్యునిగానే మారినా. నేనేమి అప్రూవర్గా మారుకోకుండా నేను ఉండింటే, వాస్తవాలు బయటికి చెప్పకుండా నేను ఉండింటే మీరు చెప్పినట్టు నాకు ఓటేయాల్సిన అవసరం లేదు. ఈరోజు నేను ఈ 5 ఏళ్ళల్లో దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోనే నేను అప్రూవర్గా మారినా. ఒకవేళ ఏదైనా నేను తప్పు చెప్పింటే వాళ్ళు అప్పుడే యాక్షన్ తీసుకోవచ్చు కదా.
యాక్షన్ గురించి సమస్య కాదు, తప్పులు చేసే వాళ్ళకి ఎవరికి ఓట్లేయకూడదు ప్రజలు, అమాయక ప్రజలు కాబట్టి అందు గురించి అడుగుతున్నాను. మీరు తెలుసో తెలియకో తప్పు చేశారని మీరే అంటున్నారు, మరి మీకు మాత్రం ఎందుకు వేయాలి ఓటు అంటున్నాను.
అవును అవును. అంటే అన్న ఎవరికైనా ఒక ఛాన్స్ ఉంటుందన్న, ఆ ఛాన్స్ ఇవ్వమని అడుగుతా ఉన్నాం.
మారేదానికి ఛాన్స్ అంటున్నారు మీరు.
మారినాం కదా ఆల్రెడీ. మేమేమి హత్యా రాజకీయాలు మేము చేయలే. చేసే వాళ్ళను ప్రోత్సహించొద్దని నేను చెప్తున్నాం. చేసే వాళ్ళని మీరు ప్రోత్సహించొద్దండి అని చెప్తున్నాం. ఒకవేళ మేము చేసిండొచ్చు, కాదని చెప్పలే, కానీ నా తప్పు ఒప్పుకున్నా కదా. మీ ముందర నేను బహిరంగంగా ఇంతమంది మీడియా ప్రముఖుల ముందరే నేను చెప్తున్నా కదా, నేను నా తప్పే అని నేను ఒప్పుకుంటున్నా. నేను దానికి కూడా క్షమాపణ కోరుతాను కదా పూర్తి స్థాయిలో. జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో ఎలాగైనా సరే ఈసారి కూడా అమాయకులైన ప్రజలందరినీ కూడా మోసం చేసి చెప్పుడు మాటలు చెప్పి మళ్ళీ కూడా గద్దెనెక్కాలని చూస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఇన్ని రోజుల నుంచి నువ్వు చేసిన పరిపాలన ఏంటి జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతూ ఉన్నాం. వాళ్ళు చేస్తే లాజిక్ అవుతుంది, మా లాంటి వాళ్ళు చేస్తే లా అడ్డం వస్తుంది అనేది గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు బాగా పాటిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగం కంటే రాజారెడ్డి రాజ్యాంగం, జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం అతి తీవ్రంగా నడుస్తూ ఉంది. అది మీ అందరు కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని, మాటకొస్తే నా ఎస్సీ, నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ అని చెప్పి నువ్వు ఈ పొద్దు మా దళిత బిడ్డలను కానీ మైనార్టీస్కి కానీ బీసీలకు కానీ ఏం చేసినావు జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతాండా ఈరోజు దినాన. అంటే పూర్తిగా ఎవరైతే వాయిస్ అవుట్ చేసేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద ఎవరైతే ఇది తప్పు అని చెప్పిన వాళ్ళు అందరి పరిస్థితులు కూడా ఏమవుతున్నాయంటే ఈ రోజున కేసులు కట్టించుకోవడం, తీవ్రంగా కొట్టడం, తీవ్రంగా జైళ్ళకు పంపించడం, లేదంటే వాళ్ళని హెరాస్మెంట్ చేసి ఆత్మహత్యలు చేసుకునే అంతవరకు దారి తీయడం. ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి గన మనం ఓటేసుకొని గెలిపించుకుంటే మన గొంతు మనం కోసుకున్నట్టే అని చెప్పి ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేసుకుంటాను.